ఒకానొక రోజున కుంతిభోజుడింటికి దుర్వాసో మహర్షి వచ్చారు. దుర్వాసో మహర్షి శివాంశ సంభూతుడు, సామాన్యుడు కాడు, త్రికాలవేది, భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలుసున్నవాడు, మహానుభావుడు, ఎంత కోపం ఉన్నవాడో అంత వరప్రదాత. కాబట్టి ఆయన వచ్చాడు. ఇప్పుడు ఆయన వచ్చాడు అంటే ఆయనని జాగ్రత్తగా చూసుకోగలిగినటువంటి వారిని అక్కడ పెట్టాలి. అలా జాగ్రత్తగా ఆయనకి కావలసినవి అమర్చగలిగినటువంటి శ్రద్ధ కలిగిన వారిని పెట్టలేదనుకోండి, ఆయన కోపం రాజు మీద కూడా తిరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చిత్రం ఏమిటంటే కుంతిభోజుడు ఆ విషయంలో తన రాణుల్ని కూడా నియమించలేదు, ఎవరిని నియమించలేదు. తన దత్తపుత్రిక అయినటువంటి కుంతీదేవిని దానికి నియమించాడు. నియమించి అంటే చిన్నతనం నుంచి ఆ పిల్ల యొక్క ఓర్పు అటువంటిది, ఆ పిల్లకి పరమేశ్వరుడు ఆ లక్షణాన్ని ఇచ్చి పంపించాడు. ఆ పిల్లకి ఈ సేవించడం వల్ల కలిగేటటువంటి అదృష్టం ఏదుందో దాన్ని పొందడమే మహాభారతాన్ని ఒక మలుపు తిప్పేసింది కథ. కాబట్టి ఇప్పుడు కుంతి ఆ వచ్చినటువంటి దుర్వాసో మహర్షి యొక్క ఆతిథ్యాన్నంతటినీ కూడా జాగ్రత్తగా నిర్వహణ చేసింది. ఇప్పుడు ఆమె చేసిన సపర్యల చేత ప్రీతి చెందినటువంటి మహర్షి ఆవిడతో అన్నాడు, నేను ఎంతో సంతోషించానమ్మా, నీకు ఏదైనా ఒక వరం ఇస్తాను కోరుకోమన్నాడు. ఆవిడ చిన్నపిల్ల ఊరుకుంది. ఆయన అన్నాడు, నేనే నీకు కృప చేస్తున్నాను, ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తున్నాను, ఈ మంత్రోపదేశం పుచ్చుకో. దుర్వాసో మహర్షి అనుగ్రహించి ఇచ్చిన తరువాత ఆ మంత్రాన్ని పుచ్చుకోకుండా ఉండొచ్చా? ఉండకూడదు. అందుకని ఆవిడ మంత్రం పుచ్చుకో. ఆయన అన్నాడు, నువ్వు ఎప్పుడైనా ఎవరి వంకైనా చూసి నువ్వు వారి పట్ల ప్రీతి చెందితే, ఈ మంత్రంతో ఉపాసన చేస్తే ఎవరిని ఉపాసన చేశావో వాళ్ళు వచ్చి నీకు బిడ్డలు ఇస్తారన్నాడు. ఇది కన్నెపిల్లకి ఎందుకండి ఆ మంత్రం? ఆ పాటి తెలియనివాడా దుర్వాసో మహర్షి? ఈ మంత్రం ఇప్పుడు ఇచ్చి వెడితే దీనివల్ల మహాభారత కథని రెండు పాయలుగా తిప్పడానికి అవకాశం ఉంటుంది. నేను మీతో మనవి చేశాను కదా, ప్రతి కదలిక యందు కనపడేది ఒకటి, కనపడకుండా వెనక నడిపించేటటువంటి పరాశక్తి ఒకటి. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఆయన మంత్రం ఇచ్చాడు, ఆవిడ స్వీకరించింది. ఇప్పుడు మంత్రానికి ఒక పెద్ద లక్షణం ఒకటి ఉంటుంది, అది మననాత్ త్రాయతే ఇది మంత్ర. ఆ మంత్రాన్ని స్మరిస్తుంటే అది రక్షణ చేస్తుంది. మీరు ఎప్పుడైనా ఈ మంత్రము యొక్క అనుగ్రహం చేత మంత్రాధిష్టాన దేవత ప్రసన్నమై కనబడ్డారనుకోండి, వాళ్ళకో లక్షణం ఉంటుంది, వాళ్ళు ఉత్తినే వెళ్ళిపోరు, వాళ్ళు ఏదో ఒకటి ఇవ్వకుండా వెళ్ళరు, వాళ్ళకి అదో లక్షణం దేవతలకి. మీరు మొండికేసి ఏమీ పుచ్చుకోలేదనుకోండి, ఆ మంత్రం చదివిన వాళ్ళని ఆ మంత్రం ఇచ్చిన గురువు గారిని ఇద్దరినీ శపించి పెడతారు. ఏదో ఒకటి ఇవ్వాలిగా, ఇది పుచ్చుకోలేరు కాబట్టి ఇచ్చిన వాడిని పుచ్చుకున్న వాడిని ఇద్దరిని శపిస్తారు. ఇప్పుడు ఈ పిల్ల ఏమిటో మంత్రం ఇచ్చాడు, ఎవరిని చూసి నమస్కారం చేసి ఈ మంత్రం చెప్పినా వాళ్ళు వచ్చి పిల్లల్ని ఇస్తారన్నాడు, ఏమి చమత్కారం అనుకుంది, ఊరుకుంది పాపం. అయ్యి బాబా ఇలాంటి ప్రయోగాలు మనం ఎందుకు చేయాలి, లేనిపోని ప్రమాదం అని ఊరుకుంది. కొంతకాలం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ పిల్ల ఒకరోజు ప్రాతకాలంలో గంగానదిలో స్నానం చేయడం కోసం వెళ్ళింది. ఒక్కతే మాత్రమే, ఒక్కతే వెళ్ళింది. ఇప్పుడు ఆ అమ్మాయికి చిన్న ధైర్యం వచ్చింది, నా పక్కన ఎవరూ లేరు, ఇంకా నగరంలో వాళ్ళు కూడా ఎవరూ మేల్కొని ఇక్కడ లేరు. సూర్యోదయం అవుతోంది. సూర్యోదయం అవుతోందన్న మాట మీరు సామాన్యంగా తీసుకుంటే నేను ఒప్పుకోను. సూర్యోదయం అనేటటువంటిది మీరు జీవితంలో ఎప్పుడైనా అనుభవిస్తేనే, సూర్యోదయం అన్నది ఎప్పుడైనా వర్ణన చేసినప్పుడు మీరు లోపల సంతోషాన్ని పొందగలరు. ఎప్పుడైనా అటువంటి ప్రసన్నమైనటువంటి మనస్సుతో భగవద్భక్తితో సూర్యోదయాన్ని మీరు వీక్షించాలి. సూర్యోదయాన్ని వీక్షించడం అంటే ఎక్కడ పడితే అక్కడ వీక్షిస్తే అందం ఉండదు. ఎక్కడ సముద్రం ఉంటుందో ఆ సముద్రం ఉన్న ఊళ్ళో మీరు ఆ ఇసుకలో కూర్చుని సూర్యోదయాన్ని చూస్తేనే ఆ అందం. విశాఖపట్నంలో ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్ళాలి అంటే నాకు అత్యంత ప్రీతికి కారణం, విశాఖపట్నంలో ఏదో ఒక రోజు తప్పకుండా తెల్లవారుజామున వెళ్ళి సముద్రపు ఒడ్డున ఇసుకలో కూర్చుని ఆ సూర్యోదయాన్ని చూడడం కోసం వెడుతూ ఉంటాను. అసలు నిజంగా అది ఆ నోటి మాటలతో చెప్పేది కాదు, అంత అద్భుతమే ఆవిష్కరింపబడుతుంది పూర్వదిక్కునందు. అసలు ఆయన వస్తున్నప్పుడు ఉంటుంది, ఎక్కడికొస్తున్నాడో మీరు పట్టుకోవడానికి కొద్ది క్షణాల సమయం ఇస్తాడు. ఎక్కడికొస్తున్నాడో పట్టుకునే లోపల వెలుతురు వస్తుంది. నిజంగా ఏదో చేతులు ఇట్నుంచి చాచి అటువైపుకు పట్టుకున్నట్టు ఆ వచ్చే ముందే తూర్పు దిక్కు నుంచి పశ్చిమ దిక్కు వరకు ఎరుపు పడుతుంది. అది ఒక్క ఆకాశంలో పడుతుంది, సముద్రం మీద పడదు. అది విచిత్రం ఆ ఎరుపు. ఆయన వస్తాడు, వచ్చి మొదట గోచరించినప్పుడు స్ఫుటంగా పెట్టుకున్న కుంకం బొట్టు ఎలా ఉంటుందో అలా వస్తాడు. అసలు ఆ రూపం చూసి తీరాలి, కొద్ది క్షణములు ఉంటుందంతే. ఆ ఎరుపుతనం వచ్చినప్పుడు మాత్రం నీటి మీద ఆయన ఎక్కడ ఉదయించాడో అక్కడి నుంచి మీరు కూర్చున్న వరకు ఎర్ర సారికొకటి పడుతుంది, దట్టమై అది ఆ నీళ్లు కదులుతుంటే ఎర్ర సారిక అందం ఉంటుంది. ఎంత అందం అంతే. కొద్ది క్షణాల్లో నారింజ రంగులోకి వెళ్ళిపోతాడు. ఆ నారింజ రంగులోకి వెళ్ళిపోతే నీటి మీద ఉన్న ఎరుపుతనం కరిగిపోవడం మొదలైపోతుంది. మెల్లిగా వ్యాప్తి చెంది ముగ్గు చెరిగిపోయినట్టు మెల్లగా చెరిగిపోతుంది. అంతే, నారింజ రంగులోంచి బంగారం రంగులోకి వెళ్ళిపోతాడు. అంతే, మీరు ఈ కంటితో ఇలా చూడలేరు. గుండ్రంగా ఏదో బ్లేడు పెట్టి కాగితాన్ని కోస్తే ఎలా ఉంటుందో ఆకాశం మధ్యలో అలా వస్తాడు. ఇంకక్కడి నుంచి దుర్నిరీక్షుడు, ఇక చూడడం కుదరదు, వెలుతురు వచ్చేస్తుంది.
వస్తుంటాయి. జాలరు జీ జాలరుల జీవితం, వాళ్ళ వలని పట్టుకునే విధానం, వాళ్ళు దాన్ని ఒడిచి కింద నుంచి పట్టుకుని రావడం, తెలియని వాడు వాడు మధ్యలోకి వెళ్ళి ఆ వలపైకి ఎత్తుతాడు. వాళ్ళు పెద్ద పెద్ద కేకలేస్తారు, ఎత్తకు ఎత్తకు నీళ్ళలోకి దూరిపోతాయి. కొన్ని కొన్ని ఎగిరి పడిపోతుంటాయి మెరుపుల్లాగా. అరే దూకేసిందిరా దూకేసిందిరా అంటుంటాడు. ఆ వల తీసుకురావడం, నిజంగా సూర్యోదయంలో ఇన్ని వింతలు ఇన్ని చిత్రాలు ఉంటాయా అనిపిస్తుంది. అనుభవించి తీరాలి. కాబట్టి కుంతి వెళ్ళింది గంగానదీ తీరానికి. వెళ్ళి సూర్యోదయాత్పూర్వ స్నానమునకు వెళ్ళింది. సూర్యోదయం అవుతోంది కాబట్టి ఆవిడ మనసును ఆకర్షించింది. ఆవిడ చూసింది అలా సూర్యబింబం వంక, అంతే. నేనే నాలుగు మాటలు చేతకాని వాడిని సూర్యోదయం గురించి అలా చెప్తే ఇంకా కుంతి ఎంత అనుభవించి ఉంటుందండి మహాతల్లి. ఆవిడ ఆ అనుభవం చేత ఆనందపడింది. అబ్బా ఏమి ప్రకాశం రా, వెలుగుల ముద్ద మహానుభావుడు. ఇటువంటి సూర్య భగవానుణ్ణి బిడ్డణ్ణి ఇమ్మని అడిగితే ఇంత వెలుతురున్న పిల్లవాడు వస్తాడా అనుకో. ఎవ్వరు లేరుగా, చూద్దాం. బాల్య చాపల్యము ఈ దోషం కట్టి కుడిపేసింది. ఇది సత్యవతీదేవికి కూడా కన్యాత్వమునందు పుట్టాడు వ్యాసుడు, కానీ ఆవిడికి అలా చాపల్యం లేదు, పరాశర అనుగ్రహం అక్కడ. ఇక్కడ ఈవిడ ఆ సూర్య భగవానుణ్ణి చూసింది. ఆ మంత్రము తనదగు హృదయమున ఆ కన్య నిలిపి ఆదిత్యున కర్జమెత్తి నాకు ఇమ్ము ప్రియమ్మున నీయట్టి పుత్రున అంబుజమిత్ర. ఓ అంబుజమిత్ర, అర్ఘ్యమిస్తూ ఎంత వెలుతురుతో ఉన్నాడు రా మహానుభావుడని, నీలాంటి కొడుకునియ్యి అంది మంత్రం చదివి. దుర్వాసో మహర్షి ఇచ్చినటువంటి మంత్రం దాని ప్రభావాన్ని అది చూపించేస్తుంది. అంతే, అక్కడ ఎంత వెలుతురుతో ఉన్నాడో అలా నడిచి వచ్చాడనుకోండి, కుంతి నిలబడగలదా? నిలబడలేదు. అని చేలుముగిచి నిలచిన వనజాయత నేత్ర కడకు వచ్చెను గగనంబు నుండి కమలమిత్రుడు తన తీవ్ర కరత్వ ముడిగి తరుణద్యుతితో. ఆమె ఇలా రెండు చేతులు ముడిచి తామర మొగ్గ పెట్టినట్టుగా పెట్టి నమస్కరించి నాకు కుమారుణ్ణి అని అడగగానే తన విశేషమైనటువంటి తేజస్సుని ఉపసంహారం చేసి తరుణమైన కాంతితో, అంటే చూడగానే అబ్బా అనిపించే కాంతితో సూర్య భగవానుడు గగనమండలం నుంచి దిగి నడిచి ఎదురుగుండా వచ్చాడు. వచ్చి నిలబడ్డాడు. నిలబడి, పిల్ల కుమారుణ్ణి అడిగావు కదా ఇస్తానన్నాడు. హడిలిపోయింది. అమ్మ బాబోయ్, నేను కన్యని, నాకిప్పుడు ఇటువంటి కుమారుడు పుడితే ఎలా అని వెంటనే సూర్యుడితో అంది, ఎరుకలేమి చేసి ఇంతులెప్పుడు అపరాధయుతలు సపరాధలైన వారి కరుణ ఎల్లవారును రక్షింతురనుచు సూర్యునకు లతాంగి మ్రొక్కే. ఆడపిల్లని కదండి, తెలియక గబుక్కు నమస్కారం చేసి దుర్వాసో మహర్షి ఇచ్చారు కదా అని మంత్రం చెప్పాను. కానీ అయ్యో బాబోయ్, నాది తప్పే, అలా చదవకూడదు, అలా మిమ్మల్ని పిలిచి పిల్లాన్ని మిమ్మల్ని అడగకూడదు.
నేను తెలియక బాల్య చాపల్యంతో పిలిచేశాను, నీ చేసిన తప్పు మన్నించండి, నాకు వద్దు పిల్లాడు. ఎందుకని? ఆవిడికి పిల్లాడు కలగకూడదని కాదు ఆవిడ బాధ. ఇప్పుడు పిల్లాడు కలిగితే కన్యాగర్భం ఏమని తలెత్తుకు తిరుగుతుంది? ఆ పిల్లాడికి ఏది భవిష్యత్తు? కన్యాగర్భం మహాభారత యుద్ధాన్నే శాసనం చేసింది, ఆ పిల్లవాడి జీవితాన్ని నాశనం చేసింది, కుంతీదేవి యొక్క దుఃఖానికి హేతుభూతమైంది, ధర్మరాజంతటి వాడు వైక్లభ్యం పొందడానికి కారణమైంది. ఇన్నిటికి కారణం కన్యాగర్భం. అందులో సూర్యుడి పాత్ర లేదా అంటారేమో. కొన్ని కొన్నిటి యందు ఇద్దరి దోషం ఉందని మీరన్నా ఫలితము ఒకరి యందు మాత్రమే ఎక్కువగా అనుభవించవలసి ఉంటుంది. అది సృష్టి యందు ఉన్నటువంటి ఒక లక్షణం. కాబట్టి ఎట్టి పరిస్థితులలోనూ కూడా కన్యాగర్భము ఎంత ప్రమాదమో తెలుసుకుని ఆడపిల్ల హద్దు మీరకుండా ఉండడం ఎంత అవసరమో మహాభారతం చూపిస్తుంది. ఈ ఒక్క చాపల్యం చేత కుంతి తన జీవితం అంతా నరకయాతన పడింది. ఇక్కడతో పోయిందని మీరు అనుకుంటున్నారా? కుంతి జీవితంలో karnudu పుట్టాడు, పిల్లాన్ని వదిలేసింది. అస్త్ర విద్యా ప్రదర్శనం జరుగుతుంటే karnudu కనబడ్డాడు, మూర్ఛపోయింది, చెప్పలేకపోయింది నా కడు కొడుకని. ఇది తుట్టతుదకు ఎక్కడికి వెళ్ళిపోయిందంటే శత్రు శిబిరంలోకి వెళ్ళి కర్ణుడిని అడిగింది పాండవుల్ని చంపద్దని. ఆయన అన్నాడు, ఏమ్మా నేను నీ కొడుకుని కానా, నన్ను చంపద్దని అడిగావంటే నేను చచ్చిపోవచ్చు కదా, సరే నీకు ఎప్పుడైనా ఐదుగురే పాండవులు, నాతో కలిపి ఐదుగురో అర్జునుడితో కలిపి ఐదుగురో ఉంటారు, నలుగురు నా కంట పడ్డా నాకు దొరికినా చంపను, ధర్మరాజుని భీముణ్ణి నకులుణ్ణి సహదేవుణ్ణి విడిచిపెడతాను, అర్జునుణ్ణి మాత్రం విడిచిపెట్టాను. నన్ను నమ్ముకున్నాడు దుర్యోధనుడు, అర్జునుడి చేతిలో నేను పోయినా నీకు ఐదుగురే పాండవులు. కాబట్టి అమ్మ ఐదుగురు పాండవులు ఉంటారు, నీ కడుపున పుట్టిన నలుగురిని చెనకను అని మాటిచ్చాడు. చిట్ట చివరికి తానే మరణించాడు. అంతా యుద్ధం అయిపోయాక ఒక ఉన్నతమైన ఆసనంలో ధృతరాష్ట్రుణ్ణి, ఒక ఆసనంలో ధర్మరాజుని కూర్చోబెట్టి బ్రాహ్మణులు పేర్లు చదువుతున్నారు. ఒక్కొక్క పేరు చదివి ఎవరికి బంధువు అని అడుగుతున్నారు. తన బంధువైతే ధృతరాష్ట్రుడు విడిచిపెట్టాడు తిలోదకాల్ని, తన బంధువైతే ధర్మరాజు విడిచిపెట్టాడు. karnudu అన్నారు, నా బంధువు కాడన్నాడు ధృతరాష్ట్రుడు, నా బంధువు కాడన్నాడు అర్జునుడు. ఆఖరికి చచ్చిపోయి తిలోదకాలు లేవని అప్పుడు ఏడిచింది కుంతి. వాడు నా కొడుకే కన్యాగర్భం చెప్పుకోలేకపోయానండి. ధర్మరాజు అన్నాడు, ఈ మాట ముందు చెప్పి ఉండి ఉంటే ఆయన కూడా పాండురాజు కొడుకు కిందే వస్తాడు. ఎందుకంటే తన భార్య వివాహపూర్వము జనించి ఉంటే భర్తకి కొడుకు అయిపోతాడు కన్యాపుత్రుడు. నీకు కొడుకైనందుకు, నాకు అన్నగారైనందుకు అమ్మ నీ రాజ్యం తీసుకోను, కర్ణుడి సింహాసనం మీద కూర్చుండి కూర్చోపెట్టేవాడిని. నువ్వు చెప్పక దాచడం వల్ల అన్నగారు చచ్చిపోయాడు, అన్నం చంపేసిన పాపం వచ్చింది నాకు. పాపం రావడం కాదు, తెలియదు ధర్మరాజుకి, కానీ అన్నయ్యని చంపేశాం.
ఆడదాని నోటిలో నువ్వు గింజ నానినంతసేపు కూడా నిజము దాగకుండుగాక. ఇన్ని కష్టాలు పడ్డ కుంతి చివరికి ఏం పొందింది? ధర్మరాజు వల్ల శాపం పొందింది. కన్యాగర్భం కట్టి కుడుపుతుంది సుమా. ఒక్క చిన్న పొరపాటు ఇంకొకటి ఇంకొకటి పర్వాలేదు, కన్యాగర్భము అత్యంత ప్రమాదకరము. అందుకే ఇది చెప్పిన జాతికి మనం వారసులం కానీ పెళ్లి కాకముందు వ్యాలంటైన్స్ డే చేసుకునేటటువంటి సంస్కృతికి మనం వారసులం కాము. కాబట్టి ఇది పిల్లలకి నేర్పమని చెప్పాం కానీ వ్యాలంటైన్స్ డే పెద్దవాళ్లే నేర్పి తర్వాత వచ్చేదానికి దిక్కుమాలిన ఏడుపులు ఏడవమని మన భారతం మనకి నేర్పలేదు. కాబట్టి కుంతి పరివేదన చెందింది. చెంది ఏను మంత్రశక్తి ఎరుగక కోరితి అన్య ఇదియు కోరగాదు నాక, నాకు గర్భమైన నా తల్లిదండ్రులు చుట్టములను నన్ను చూచి నగరే. అయ్యో నాకు తెలీదు, మంత్రశక్తి అంటే ఏమిటో కూడా నాకు తెలియదు, తెలియక దుర్వాసో మహర్షి ఇచ్చారు కదా అని చదివేశాను. ఇప్పుడు నాకు గర్భమైతే నేను గర్భిణినై ఇంటికెడితే నా తల్లిదండ్రులు నవ్వరు, నా బంధువులు నవ్వరు, నేను నలుగురిలో నవ్వుల పాలైపోను, అందుకు నేను ఒక పిల్లవాడొద్దు. ఇప్పుడు వేడుకుంటోంది పిల్లలు వద్దని. ఈ వేడుకుంటున్న స్థితిలో ఆయన అన్నాడు సూర్యభగవానుడు, మాకు ఒక నియమం ఉంది, ఇప్పుడు మంత్రజపం చేసి నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను కనపడితే నిన్ను అనుగ్రహించి తీరవలసిందే, అది మా నియమం. అలా పోన్లే అమ్మా అని నేను వెళ్ళిపోకూడదు, అది కుదరదు అది అలాగా. కాబట్టి నీకు బిడ్డని ఇస్తాను, కానీ నీకేమిటి భయం ఇప్పుడు? తెలియక నిజమే మంత్రజపం చేశావు, గర్భిణివైతే కదా నువ్వు బెంగ పెట్టుకుంటున్నావు, సద్యగర్భమునందు బిడ్డని ఇస్తాను, ఇప్పుడే ఇక్కడే కుమారుడు లభిస్తాడు నీకు, కానీ నీ కన్యాత్వమునకు కూడా భంగపాటు రాదు. కాబట్టి నువ్వు వేరొకరిని వివాహం చేసుకున్న తర్వాత నీకు దోషం ఏమీ సంక్రమించదు, నీ కన్యాత్వం అలాగే ఉంటుంది. ఉండేటట్టుగా నీకు సద్యగర్భంలో బిడ్డని ఇస్తాను, అంతవరకు నేను నీకు ఉపకారం చేయగలను తప్ప నువ్వు ఒకసారి మంత్రం చదివేసిన తర్వాత, నేను వచ్చేసిన తర్వాత, దర్శనం ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు ఆ మంత్ర ఫలితాన్ని ఇవ్వద్దు అంటే మాత్రం ఇవ్వకుండా ఆపగలగడం మంత్రాధిష్టాన దేవతగా నా పరిధిలో లేని విషయం. ఇల్లు అంటుకుపోయిన తర్వాత అయ్యయ్యో ఇంకెప్పుడు స్టవ్ అలా వెలిగించనండి, మంట ఆరిపోంటే ఆరుతుందా, కాలిపోతున్న చూర ఆర్పుకోవాలంతే తప్ప కుదరదు. కొన్ని కొన్ని పరిణామములు అలా ఉంటాయంతే. కాబట్టి సద్యగర్భంలో కుమారుణ్ణి ఇస్తానన్నాడు. ఎటువంటి వాడు పుట్టాడో తెలుసా అండి? ఇది కన్యాగర్భం కాకపోయి ఉంటే karnudu సింహాసనం మీద కూర్చుని యావత్ భూమండలాన్ని పరిపాలించవలసిన వాడు. అంతటి తేజోవంతుడు, మహాభారతం మొత్తం మీద అంతటి తేజోవంతుడై సహజంగా పుట్టుకతో అలా పుట్టాడు. సాక్షాత్తు సూర్యనారాయణుని యొక్క కుమారుడు. కానీ ఇందులోనే మళ్ళీ ఒక రహస్యం, ఇలా పుట్టేటట్టు ఎందుకు చేయాలండి దేవతలు?
ఇలా పుడితే తప్ప ఈయన దుర్యోధనుడి వైపుకు వెళ్ళడు. ఈయన దుర్యోధనుడి వైపుకు వెడితే తప్ప అర్జునుడిని చంపేవాడిని నా దగ్గర ఉన్నాడని దుర్యోధనుడు నమ్మడు. దుర్యోధనుడు నమ్మితే తప్ప యుద్ధానికి రాడు. యుద్ధానికి వస్తే తప్ప దుర్యోధనుడితో వచ్చినటువంటి శత్రువులు ధర్మాన్ని పాడు చేసే వాళ్ళందరూ పాండవుల చేతిలో చావరు. కాబట్టి యుద్ధానికి వచ్చేట్టు చేయాలంటే karnudu అటువైపు ఉండేటట్టు చేయాలి. అది దైవశక్తి. కానీ భూత భవిష్యత్ వర్తమాన కాలములు ఎరిగిన దుర్వాసో మహర్షి అందుకని ఆవిడికి ఆ ఉపదేశం చేశాడు. అది ఫలించింది. ఫలించి ఇప్పుడు సలలితమైన పుట్టుకవచంబు నిసర్గజమైన కుండలంబుల యుగళంబునొప్పగా సుపుత్రుడు karnudu పుట్టే సూర్యమండలముకు భూతలంబున బెగడంబై దీప్తి సహస్రకంబుతో వెలుగడునా నిజద్యుతి సవిస్తరలీల వెలుంగుచుండగన్. ఆకాశంలో ఉండేటటువంటి ఆ వెలుగుల లోకం భూమి మీదకొచ్చిందా అన్నట్లుగా మెరిసిపోతున్నటువంటి సహజమైన కవచంతో రెండు చెవులకి కుండలములతో మహానుభావుడై గొప్ప తేజోవంతుడై karnudu జన్మించాడు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.